హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది నా కొత్త సంవత్సరం న్యూ ఇయర్ వ్లాగ్ అనమాట. మీ అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం మరింత ఆనందంగా, ఆరోగ్యంగా, మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి మంచిగా కష్టపడి, దాంతోపాటు దైవం యొక్క కృప కూడా మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక వ్లాగ్ లాగా షేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే 2024 సంవత్సరం నాకు మర్చిపోలేని అనుభూతులనిచ్చింది. అలాగే 2-3 బాధలు, ఎక్కడైతే కష్టాలు ఉంటాయో అక్కడే సుఖాలు ఉంటాయి, ఎక్కడైతే సుఖాలు ఉంటాయో అక్కడ కష్టాలు కూడా ఉంటాయని చెప్తారు. పర్లేదు, ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం అన్ని బ్యాలెన్స్గా ఉంటాయి. కానీ 2024 మాత్రం నాకు కొన్ని మర్చిపోలేనటువంటి అనుభూతులు అయితే ఇచ్చింది. అది మన ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీతో, మీ అందరితో నాకు సంబంధించి కొన్ని మంచి విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరంతా కూడా నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఒక లైక్ అయితే షేర్ చేయండి. అలాగే మీరంతా కూడా ఈసారి న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? నేనైతే ఎర్లీ మార్నింగే 5:30కి నిద్ర లేచాను. ఆ రోజు చక్కగా ఇలా చిన్న ముగ్గే పెట్టుకున్నాను, పెద్దదైతే పెట్టుకోలేదండి. ఎందుకంటే ఒక్కదాన్నే కలర్స్ వేసుకోవాలి, ముగ్గు, మళ్ళీ ఇంట్లో కూడా ఏమైనా స్వీట్స్ చేస్తానన్నమాట నేను న్యూ ఇయర్ రోజు. సో అందుకనేసి ఇలా 2025 అని రాసి కలర్స్తో పెట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసి చక్కగా 6:30 వరకల్లా 7 లోపల ముగ్గంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే మందారాలు పూచాయి, అవి కూడా కోసుకొని ఇంట్లోకి తీసుకొని వచ్చాను. చక్కగా దీపారాధన చేసుకున్నాను. 7 o'clock వరకు, 7:30 వరకు దీపారాధన చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణ వింటూ ఇక మంచి స్వీట్ చేద్దాం, మంచి స్వీట్తో న్యూ ఇయర్ అంతా కూడా స్టార్ట్ చేసి మీతో పాటు స్వీట్ చేస్తూ మంచి మంచి మాటలన్నీ కూడా చెప్పుకుందామని చెప్పేసి వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, సింపుల్గా దీపారాధన చేసుకున్నాను. అయితే ఎప్పుడైనా బాంబినో, రవ్వ కేసరి ఇలాంటివి చేస్తాను. పిల్లలు ఈసారి స్పెషల్గా గులాబ్ జామున్ చెయ్యు అని అన్నారు. సో ఇంట్లో చేసే కోవా గులాబ్ జామున్ అయితే చాలా బాగుంటుంది కదా పిల్లల కోసం అని చెప్పేసి కోవా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం తక్కువ షుగర్ కనుక మనం వేసుకుంటే పిల్లలు తీసుకునే ఇంట్లో ఫుడ్ అయితే హెల్తీగా ఉంటుంది కదా. బయట నెయ్యి అని చెప్పేసి స్వీట్ షాప్స్లలో కూడా డాల్డా కావచ్చు, ఇంకేదో కొవ్వుతో చేసిన పదార్థాలతో ఉన్నటువంటి నెయ్యిని యూజ్ చేసి స్వీట్స్ అన్నీ తయారు చేస్తున్నారు. మ్యాక్సిమం ఏ స్వీట్ చేసుకున్నా కొంతలో కొంత తక్కువ క్వాంటిటీ అయినా పర్వాలేదు కానీ ఇంట్లో చేసుకోవడమే చాలా బెటర్ అనమాట. సో నేనైతే చక్కగా దీంట్లో గులాబ్ జామున్ ఎంటీఆర్ పౌడర్ ఉంటుంది కదండి, అది దాంట్లో కొంచెం కోవా, కొంచెం 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అనమాట. ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసి మనం ఒక 20 మినిట్స్ పిండిని పక్కన పెట్టేయాలి. పెట్టిన తర్వాత ఇక్కడంతా పిండి మిక్సింగ్లో అలాగే పిసకడంలోనే ఉంటుంది. మామూలుగా అందరు గులాబ్ జాములు చేస్తే క్రాక్స్ వస్తాయి, విరిగిపోతాయి. నాకైతే రౌండ్ షేప్లో వస్తాయి, అలాగే ఎక్కడ కూడా క్రాక్స్ రాదు. తింటూ ఉంటే నోట్లోకి అలా జారిపోవాల్సింది, అంత బాగా వచ్చాయన్నమాట. అయితే చాలామంది నూనెలో కూడా వేయిస్తారు, కొంతమంది నేతిలో వేస్తారు. నేనైతే అన్నిటికీ కూడా ఆవు నెయ్యే ప్రిఫర్ చేస్తాను. దీపారాధనకి, అలాగే అమ్మవారికి సంబంధించి పూజా రూమ్కి సంబంధించి ఎటువంటి నైవేద్యాలకైనా ఖచ్చితంగా ఒక 1 కేజీ వరకు ఆవు నెయ్యి తెప్పించుకొని పెట్టుకుంటాను. ఆవు నెయ్యితో మాత్రమే కొంతలో కొంత అయినా సరే అమ్మవారికి కానీ ఇంట్లో పూజా గదిలో నైవేద్యం అయితే నివేదిస్తాను. మామూలుగా శుక్రవారం వస్తే పరమాన్నము, అలాగే ఏదైనా పండగ స్పెషల్స్ వస్తే బాంబినో, రవ్వ కేసరి ఇవైతే మెయిన్గా చేస్తాం కదా. సో ఈసారి కొత్తగా గులాబ్ జాములు చాలా టేస్టీగా కుదిరాయండి. కంప్లీట్ రెసిపీ అయితే నేను పెట్టలేదు, సగం చేశాక గుర్తొచ్చింది మీ అందరికీ చూపించాలనేసి. సో అలా ఇక 2024లో నాకు జరిగినటువంటి అనుభవాలు ఏంటి అంటే, 16 సోమవారాల వ్రతం నా జీవితంలో ఒక గొప్ప మలుపు తిప్పిందని అనుకోవచ్చండి. 16 సోమవారాల వ్రతం చేస్తున్న ప్రతి వారం కూడా ఒక్కొక్క మంచి ఎక్స్పీరియన్స్, అంటే లైఫ్లో ఒక మంచి విషయం నేర్చుకున్నానైతే నేను చెప్తాను. అంటే దేవుడు ఒక మంచి దారిలో నన్ను నడిపించాడు అని అయితే నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. 16 సోమవారాల వ్రతం తర్వాత అనుకోకుండా అసలు ప్లానింగ్ అనేదే లేకుండా ఇల్లు కడతామా, ఆల్రెడీ కింద ఇల్లే లోన్లో ఉంది, లోన్ తీసుకొని కట్టుకున్నాం, అది 15 ఇయర్స్ వరకు కట్టాలి, ఆ తర్వాత పిల్లలు పెరిగిపోతారు, చదువులు ఉంటాయి అని అనుకున్నటువంటి సమయంలో అనుకోకుండా మా పెద్దల ఆస్తి మాకు కలిసి రావడం, అలాగే పైన మేము 2 పోర్షన్స్ వేసి పైన కూడా ఇల్లు కట్టేసుకోవడం, ఇదొకటి నాకు ఆ శివయ్య ప్రసాదించిన వరంగా నేను భావిస్తాను. అంతేకాకుండా 2024లో నాకు మా పెళ్ళయి దాదాపుగా 16 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కంప్లీట్ అవుతూ వస్తాయి. అయితే మా ఆడపడుచు, నాకు అత్తయ్య మామయ్య లేరనమాట. మా ఆడపడుచు బాంబేలో ఉంటారు. సో తను పెళ్ళైన నుంచి ఇప్పటి వరకు మా ఇంటికి రాకపోకలు కానీ రావడం కానీ ఇలాంటిది ఏది జరగలేదండి నిజంగా. అయితే మేము మాత్రం వీడియో కాల్స్ మాట్లాడుకోవడం, నార్మల్గా ఫోన్స్ మాట్లాడుకోవడం, ఎందుకనేది అది కొన్ని విషయాలు ఎలా అంటే సెన్సిటివ్ టాపిక్స్, అంటే ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో దానివల్ల తను రాలేకపోయిందనమాట. కానీ తనకి ఉంటుంది, ఎవరికి మాత్రం పుట్టింటికి రావద్దు రావద్దు అని ఉంటుంది చెప్పండి. ప్రతి ఒక్కరికి పుట్టింటికి వెళ్ళాలి, అక్కడ మన మనుషులతో గడపాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అయితే 2023 దీపావళి పూజ చేస్తున్నాను నేను. ఆ రోజు తను నాకు మాట్లాడిందనమాట. ఒకరోజు ముందు నరక చతుర్దశి రోజు. నాకు రావాలనుంది, కలవాలనుంది, కానీ మనస్ఫూర్తిగా నేను అక్కడికి రావాలి, ఎటువంటి గొడవలు లేకుండా అలాంటి రోజు ఒకటి వస్తుందా వదిన అని నాతో ఫోన్లో చెప్పుకొని బాధపడింది. అయితే నెక్స్ట్ డే అమ్మవారికి పూజ చేసేటప్పుడు నేను మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి పూజ చేస్తూ మనస్ఫూర్తిగా వేడుకున్నాను. నిజంగా ఏదైనా మెరాకిల్ చేసి మా ఆడపడుచు మా ఇంటికి వచ్చేలా చేయండి ప్లీజ్ అమ్మ, ఆవిడ కూడా అందరితో క్షేమంగా మంచిగా ఉండాలి అనేసి నేను వేడుకున్నాను అనమాట. 2023లో అలా దీపావళికి వేడుకున్నాను. 2024 దీపావళికి 15 సంవత్సరాల తర్వాత ఆమె ఇంటికి రావడం జరిగింది. కుటుంబ సమేతంగా అందరూ వచ్చి 15 డేస్ ఉండి, 15 సంవత్సరాలకు బదులుగా 15 రోజులు అనుకుందాం మనం. 15 రోజులు తన ఇంట్లో ఉండడం వల్ల కార్తీక మాసం అంతా కూడా మాకు మర్చిపోలేనటువంటి బ్యూటిఫుల్ మెమోరీస్గా జరిగిపోయాయి. చాలా ఆనందంగా అనిపించింది. అంటే జరగదు అనుకున్న విషయం జరిగినప్పుడు మనసుకు చాలా హాయిగా అనిపించింది. సో మా ఆడపడుచు రావడం జరిగింది. మేము అలా ఎంజాయ్ చేసామన్నమాట. అందుకే కార్తీక మాసం మొత్తం తనతోనే స్పెండ్ చేస్తూ నేను ఎటువంటి వీడియోస్ అయితే ఎక్కువగా పెట్టలేదు. మేము అటు ఇటు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆ తర్వాత పెద్ద యాత్ర, మన దగ్గర ఉన్నటువంటి జ్యోతిర్లింగాలన్నిటికన్నా పెద్దది కేదార్నాథ్, బద్రీనాథ్, చార్ధామ్ యాత్ర. అంత కఠినమైన యాత్ర ఉండదని మనందరికీ తెలుసు. మన జీవితకాలం అంతా గడిపాక చివరి స్టేజ్లో అక్కడికి వెళ్ళాలి అని అంటారు. కానీ నా అదృష్టం ఏంటో ఫస్ట్ జ్యోతిర్లింగం నేను కేదార్నాథ్ చూడడం, అక్కడికి వెళ్ళి ఆ అనుభూతుల్ని పంచుకోవడం, ఆ యాత్ర నాకు కొంచెం బాధాకరంగా, కొంచెం సంతోషకరంగా, కానీ మర్చిపోలేనటువంటి అనుభూతులనైతే ఇచ్చింది. అసలు ఒకటా రెండా అక్కడ విశేషాలు చెప్పాలంటే సాక్షాత్తు శివయ్య అక్కడ కొలువున్నాడు పర్వతాల మధ్య. స్వర్గానికి వెళ్ళినటువంటి ఫీలింగ్ అయితే వచ్చింది కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్ర. అలాగే హరిద్వార్, రిషికేష్, గంగాదేవి వీటన్నిటిని దర్శించుకోవడం. మళ్ళీ మీ అందరికీ తెలుసు అనుకోకుండానే కాశీ యాత్ర రావడం, నేను కాశీకి కూడా వెళ్ళడం. ఈ సంవత్సరం అంతా కూడా నాకు మనకి ఎప్పుడూ కొంచెం మంచి చెడు మనం సంపాదించిన దాన్ని బట్టి ఏదైనా కొనుక్కున్నామా, ఉన్నామా, తిన్నామా, పన్నామా అంటే నార్మల్ రొటీన్ లైఫ్ అనేది మనకి ఎప్పుడు ప్రతి ఇయర్ జరుగుతూనే ఉంటుంది. కానీ మా ఆడపడుచు రావడం అనేది నాకు మనస్ఫూర్తిగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆ 15 రోజులు కూడా తనకి మర్చిపోలేని విధంగా అంత బాగా నేనైతే చూసుకున్నాను. ఆ తర్వాత కాశీయాత్ర, ధనలక్ష్మి అక్క, సంతోషి గారు మేమందరం కలిసి ఆ దైవ దర్శనానికి ఆ శివయ్య కలిపినట్టు కాశీయాత్రకు వెళ్ళడం అనేది ఇంకా మనసుకు హాయి అనిపించింది. వాళ్ళతో జర్నీ అనేది నేను చాలా నేర్చుకున్నాను. ఇంకా వాళ్ళు ఎప్పటికీ మేమందరం కలిసి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మళ్ళీ మా ఇంట్లో జరిగినటువంటి కోటి కుంకుమార్చనలో భాగంగా కోటి కుంకుమార్చన, లలిత సహస్రనామ పారాయణ నేను ఇంట్లో పూజ చేయించి కుంకుమార్చన ముత్తైదులతో చేయించడం, అందులో అది కార్తీక మాసంలో. అందుకేనేమో కాశీలో కూడా నేను గౌరీకుండం దగ్గర లలిత సహస్రనామ పారాయణ మార్గశిర పౌర్ణమి రోజు చేసేటటువంటి గొప్ప అవకాశం ఆ అమ్మవారు, ఆ లలితాదేవి నాకు కల్పించిందని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అంటే 1116 సహస్రలింగార్చన దేవీ శరన్నవరాత్రుల్లో నిర్వహించినటువంటి 1116 లింగార్చన అనమాట. ప్రతిరోజు శరన్నవరాత్రులు 9 రోజులు కూడా శ్రీచక్రానికి అలాగే మరకత శివలింగాలకి అర్చన చేసినటువంటి 9 రోజులు పూజలు అందుకున్నటువంటి పవిత్రమైన మరకత శివలింగం మా ఇంటికి రావడం, అనుకోకుండా ఆ శివలింగం రావడం వల్లేనేమో నేను కాశీ దాకా నా ప్రయాణం సాగడం, ఇవన్నీ కూడా నాకు శివయ్య ఇచ్చినటువంటి వరప్రసాదంగా నేను భావించాను. సో ఏంటి అంటే ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందని చెప్పలేము. కానీ దేవుడు ఏది ఇచ్చినా మన మంచికే అని స్వీకరించి ప్రతి ఒక్క మన బాధ కష్టాన్ని ఆ భగవంతుడు పాదాల ముందర నమ్మకంతో పెట్టినప్పుడు అంతా తను తీసేసుకొని మనకు కావలసిన మంచిని మాత్రమే, మనం ఎన్ని కోరికలు కోరుకున్నా మనకి ఏది మంచి మాత్రమో అది మాత్రమే ఆ భగవంతుడు ప్రసాదిస్తాడండి. సో మీరందరూ కూడా చక్కగా అన్ని పనులు చేసుకొని మీకున్నటువంటి కోరికలన్నీ తీర్చుకోవడానికి కష్టపడుతూ, దాంతోపాటు ఆధ్యాత్మికంగా నాతో పాటు మీరందరూ కూడా భగవంతుడికి దగ్గర కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 2025 సంవత్సరం అందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. నమస్తే.